ఈ నాలుగవ సంకీర్తన మనం కానీ చూసినట్లయితే, ఈ నాలుగవ సంకీర్తన భక్తుడైన దావీదు రచించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. భక్తుడైన దావీదు ఈ సంకీర్తన రచిస్తూ చక్కగా దేవుడు మరి ఈ పరిశుద్ధ మరి ఆదివారం దినాన మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మొట్టమొదటి చరణంలో మనం కానీ చూసినట్టుగైతే, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగ చేయవాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన ఆలకించుము. చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ మరి ఆ బైబిల్ గ్రంథంలో మనం కానీ చూసినట్టుగైతే అనేక మంది భక్తులు మొరపెట్టారు. ప్రతి మరి భక్తుడు కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడైన దావీదు కూడా అంటున్నాడు, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. రిప్లై. దేవుడు మనకి మన ప్రార్థనకు తగిన జవాబు రావాలి అంటే మరి ఇక్కడ అంటూ ఉన్నాడు భక్తుడైన దావీదు, నా నీతికి ఆధారమగు దేవా, నా నీతికి ఆధారమగు దేవా. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో ముందుకు సాగుతూ ఉన్న మనము, మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని సన్నిధిలో మనం మొరపెడుతూ ఉన్నాం. దేవుని సన్నిధిలో దేవుని వైపు చూస్తూ ఉన్నాం. దేవుడు మన ప్రార్థనకు తగిన జవాబు ఇస్తున్నాడా లేదా అని మనకు క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మన జీవితంలో దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్నోసార్లు దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేశాం, కానీ మనకి తగిన జవాబులు రావడంలా. ఎందుకు రావడం లేదో ఈ కీర్తనకారుడు అంటున్నాడు, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నీవు నాకు ఉత్తరమిమ్ము. క్వాలిఫికేషన్. దేవుని సన్నిధిలో ఎవరైతే నీతి కలిగి ఉంటారో, ఎవరైతే యథార్థవంతులుగా ఉంటారో, ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉంటారో, ఎవరైతే దేవుని సన్నిధిలో వాళ్ళ జీవితాన్ని పణముగా పెట్టి ముందుకు సాగుతూ ఉంటారో వారి ప్రార్థనకు దేవుడు జవాబించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే చాలా స్పష్టంగా ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగు చేయవాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన ఆలకించుము. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ విధంగా మనం బ్రతికితే దేవుడు మనకు జవాబిస్తాడో చూసినట్టుగైతే, రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో మనం కానీ చూసినట్టుగైతే, 7వ అధ్యాయంలో మనం కానీ చూస్తే 14వ వచనం మనం కానీ చూసినట్టుగైతే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తన చెడు మార్గములు విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడి నుంచి మనకి రిప్లై రావాలి అన్నా, దేవుడి నుంచి మనకి ఆన్సర్ రావాలి అన్నా, దేవుడు మన జీవితంలో కార్యం చేయాలి అన్నా, దేవుడు మనకు మంచి స్వస్థత ఇవ్వాలి అన్నా, దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, చక్కగా అంటున్నాడు, తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తన చెడు మార్గములు విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారికి జవాబిస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తగ్గించుకొని మనం ప్రార్థన చేస్తే, దేవుని సన్నిధిలో మనకున్న చెడు కార్యాలను వదిలివేస్తే, మనకున్న చెడు తలంపులను తీసివేస్తే, దేవుడు మనల్ని క్షమించి మన దేవుడు మనకి తగిన కాలంలో ఆయన జవాబిచ్చి మన ప్రాణాలను కాపాడుతాడు, మన బిడ్డలను కాపాడుతాడు, మనకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, మంచి శక్తి బలంతో మనల్ని ముందుకు నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమి. ప్రభువా, నాకు ఆన్సర్ దయచేయి, అయ్యా నేను చేసే ప్రార్థనకు జవాబును దయచేయి ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు ఆ విధంగా మనం కానీ ప్రార్థన చేస్తే, ఆ విధంగా తగ్గించుకొని మన పాపములన్నీ విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ఒప్పుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే దేవుడు నిన్ను ఇరుకులో విశాలత కలుగజేసే దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ కొంచెమే ఉండొచ్చు, నీ కొంచెం పరిస్థితులే ఉండవచ్చు, నీ కొంచెమే ధనం ఉండవచ్చు, నీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కొంచెంగా ఉండవచ్చు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను విశాలమైన ప్రదేశంలో నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మనం కానీ దేవుడు చెప్పిన మాటలు వింటే, దేవుడు చెప్పిన మాటలు మనం విని ముందుకు సాగగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండవ చరణం చూస్తే, నరులారా, ఎంత కాలము నా నామమును అవమానముగా మార్చెదరు?
నరులారా, ఎంతకాలం నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు?
ఎంత కాలము వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు?
ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు?
ఎంత కాలము అబద్ధమైన వాటిని వెదకెదరు?
వెదకెదరు.
చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఒక క్వశ్చన్ మార్క్ వేస్తా ఉన్నాడు. మన జీవితంలో ఒక ప్రశ్న ఇది. మన జీవితంలో ఒక ప్రశ్న వేస్తా ఉన్నాడు దేవుడు. దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదించడం లేదు? దేవుడు నీ కుటుంబాన్ని ఎందుకు ఆయన పైకి లేపటం లేదు? నీకు ఉన్న ఇరుకును ఎందుకు విశాలత చేయటం లేదు? చక్కగా దేవుడు మాట్లాడతా రెండవ చరణంలో అంటున్నాడు, నరులరా, ఎంత కాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు అని ఎవరంటున్నారు? ఎవరంటున్నారు? దేవుడు అంటున్నాడు. దేవుడు యేసు ప్రభు అంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నరులారా, మనమే, మీరు నా గౌరవమును ఎంత కాలము మీరు అవమానముగా మారుస్తారు? ఈ జీవితం సరి చేసుకోమని దేవుడు చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో యథార్థంగా బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో యథార్థంగా నడుస్తూ ఉన్న మనము, అనేక అన్యజనుల మధ్య మనం జీవించేటప్పుడు వారందరూ అన్యజనులు మన వైపు చూసి, వీరు దేవుని బిడ్డలు, వీరు పద్ధతిగా ఉంటారు, వీరు దేవుని ఎరిగిన వారు, వీరు దేవుని మహిమపరిచే బిడ్డలు, వీరి పరిస్థితి ఇదే అని దేవుని నామానికి ఘనత చెందాలి మనం చూసినప్పుడు. అంతేకాని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, ఎంత కాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము అవమానకరమైన పరిస్థితుల్లో బ్రతుకుతావు నువ్వు? నా నామాన్ని హెచ్చించాల్సింది పోయి నా నామాన్ని అవమానపరుస్తూ ఉన్నారు. ఎంతకాలం ఈ విధంగా బ్రతుకుతావని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, దేవుని సన్నిధిలో మనం నడుస్తూ ఉన్న మనము చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ఇలాంటి వారిని గురించి నీ పరిస్థితి ఏమిటి? ఇలాంటి వారిని గురించి మనమేం చేయాలి ఈ లోకంలో? ఇలాంటి వారిని గురించి నువ్వు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఇలాంటి వారు మారాలని, ఇలాంటి వారు భక్తిగా జీవించాలని, ఇలాంటి వారు మరి అన్ని వదిలివేయాలని, ఇలాంటి వారు దేవుని మార్గంలో రావాలని నువ్వు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము దేవుడు క్వశ్చన్ మార్క్ వేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, ఫిలిప్పీ రాసిన గ్రంథంలో మనం కానీ చూసినట్టుగైతే ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో చూస్తే,
మీరు
మీరు మూర్ఖమైన వక్ర జనముల మధ్య నిరపరాధులను, నిష్కలంకులను, అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములు చేయుడి.
నిరపరాధులను, నిష్కలంకులను, అనింద్యులనైన సణుగులను, సంశయములను సమస్త అట్టి జనుల
అట్టి జనము మధ్య మీరు, చూడండి, ఈ మాట బాగా వినండి, ఈ మాట బాగా వినాలి.
జీవవాక్యమును
అట్టి జనముల మధ్య మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదని, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదని క్రీస్తు దినమున నాకు అతిశయ కారణముగా కలుగును.
అందువలన నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనం కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. ఎంత మంచి మాటలు చెప్తున్నాడో మరి పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి ఒక పత్రిక రాస్తూ ఆ పత్రికలో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇలాంటి వక్రమైన జనుల మధ్య, ఇలాంటి దేవుని ఎరగని ప్రజల మధ్య, ఇలాంటి పరిస్థితుల్లో జీవిస్తున్న వారి మధ్య నువ్వు ఏ విధంగా ఉండాలో దేవుడు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నువ్వు ఒక జ్యోతి వలె ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు ఆ పరిశుద్ధ వాక్యాన్ని చేత పట్టుకొని ఆ పరిశుద్ధమైన మాటలు వారందరికీ చెబుతూ ఒక జ్యోతి వలె నువ్వు కానీ ఉంటే నువ్వు పడిన ప్రయాస వ్యర్థము కాదు. ఆ ప్రభువు దినాన నిన్ను ఆయన బల నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలని దేవుడు నిన్ను పిలిచేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే చాలా చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు, ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు, ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు.
వారిని మార్చాలి. వారిని మార్చాలి అంటే నువ్వు దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని, దేవుని మాటల్ని మనసులో ఉంచుకొని, దేవుని మాటలని పెదాల మీద ఉంచుకొని, వారందరికీ నువ్వు దేవుని మాటలు చెప్పే తల్లిగా, నువ్వు దేవుని మాటలు బోధించే తండ్రిగా నువ్వు కానీ ఉన్నట్టుగైతే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఆ ప్రభువు దినమున దేవుడు నిన్ను బడా నమ్మకమైన మంచి దాసుడా, బడా నమ్మకమైన మంచి దాసురాలని నిన్ను పిలిచేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత చరణంలో మనం కానీ చూస్తే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును.
యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించెను.
చక్కగా దేవుడు చెప్పినట్లు నువ్వు నడుచుకుంటే, దేవుడు చెప్పినట్లు నువ్వు కానీ ముందుకు సాగలిగితే, దేవుడు ఏదైతే నీతో మాట్లాడాడో ఆ మాటలు చొప్పున నువ్వు కానీ బ్రతకగలిగితే, ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, యెహోవా తన భక్తులను తను ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును.
ఆలకించు.
నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తావో, మొట్టమొదట వచనంలో మరి భక్తుడైన దావీదు చెబుతున్నాడు, నా నీతికి ఆధారము దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఉత్తరమిమ్ము.
ఉత్తరమే
దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మూడవ వచనంలో కూడా అదే అంటున్నాడు, తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును.
ఆలకి
ఎప్పుడు?
మొర్రపెట్టు మొర్రపెట్టు
దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న నీవు, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న నీవు, అన్యజనుల మధ్య, వక్రమైన ప్రజల మధ్య, దేవుని ఎరగని ప్రజల మధ్య ఒక జ్యోతి వలె నువ్వు కనబడిన దినాన, ఒక జ్యోతి వలె నువ్వు వాక్యం చెప్పిన దినాన, ఒక జ్యోతి వలె వారందరినీ మార్చగలిగిన దినాన నీ ప్రార్థనకు దేవుడు తగిన జవాబిస్తే దానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన మీద మొక్కు పెడతారాక ఆదివారం పూట ప్రార్థనకు వచ్చి, ఆదివారం పూట ప్రార్థన చూసుకొని, ఆదివారం మళ్ళా మనం బైబిల్ తెరిస్తే మళ్ళా ఆదివారమే బైబిల్ ఓపెన్ చేసే పరిస్థితిలో మనం ఉంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ అంటున్నాడు, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నా మనవి ఆలకించును.
ఆలకి
ఆలకిస్తాడు దేవుడు. ఎప్పుడంటే దేవునికి ఇష్టముగా నువ్వు బ్రతికినప్పుడు, దేవునికి ఇష్టమైన ఆలోచన చొప్పున నువ్వు బ్రతికినప్పుడు, దేవునికి ఇష్టమైన పరిస్థితుల్లో నువ్వు ముందుకు సాగలిగినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు మన ప్రార్థనకు తగిన జవాబిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నాలుగో చరణం చూస్తే,
భయమునంది పాపము చేయకుడి,
భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములో ధ్యానము చేసుకుని ఊరకుండుడి.
మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి.
చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పరిస్థితులలో దేవుడు మాట్లాడుతూ దేవుడు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. 63వ కీర్తనలో మనం కానీ చూసినట్టుగైతే ఆయన ఎక్కడి నుంచి ప్రార్థన చేస్తా ఉన్నాడు? దావీదు భక్తుడు పడక మీద నుండే, మంచం మీద నుండే ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు.
మంచము మీద
మంచం మీద నుండే దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. మంచం మీద నుండే ఆ పరిశుద్ధ ఆలయాన్ని చూడవల్లని నా మనసు ఎంతో తహతహలాడుతుంది అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు చెప్పిన మాటలు మనం కానీ వినగలిగినట్టుగైతే, ఆదివారము 10 గంటలకు ప్రార్థన అంటే 11:30 అయింది, ఇంకనూ మనం వస్తానే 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 ఉన్నాం. దేవుడు ఇచ్చిన మాటలు మనం పక్కన పెట్టేస్తున్నాము. మన ఇష్టానుసారమైన మార్గంలో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, దేవుడి మార్గంలో మనం ప్రయాణం చేయటంలా, దేవుడి ఆలోచన చొప్పున మనం బ్రతకటంలా, దేవుని కోరికల చొప్పున మనం ఉండటం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, దేవుడు చెప్పిన మాటలను పక్కన పెట్టి 10 గంటలకు ఆరాధన, 10 గంటలకు బైబిల్ మరి వాక్యం చదువుతారు, 10 గంటలకు బైబిల్ స్టార్ట్ అవుతుంది అని చెప్పినా కూడా 11:30 అయినా కూడా ఇంకా వస్తానే వస్తానే వస్తా ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ ప్రార్థన దేవుడు వినాలి అంటే నువ్వు క్రమాన్ని పాటించాలి. మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో ఒక క్రమం అనేది ఉన్నది. ఆ క్రమాన్ని నువ్వు కానీ పాటించకపోతే దేవుడు మాట్లాడుతున్నాడు, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోవుడి.
నా యొద్ద నుండి తొలగిపోవుడి, తొలగిపోవుడి.
అక్రమము చేయవాళ్ళ దేవుడే మాట్లాడుతున్నాడు. క్రమము పాటించిన ప్రతి ఒక్కరు కూడా అక్రమము చేసేవాళ్ళే. దేవుడే అంటున్నాడు, అక్రమము చేయవాళ్ళారా నా యొద్ద నుండి తొలగిపోవుడి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలా, మనం దేవుని క్రమాన్ని పాటించగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను చక్కగా ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలా, అందుకనే అంటున్నాడు చక్కని మాటలు, మీరు పడకల మీద ఉండగా మీ హృదయంలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము పెందలకడనే లేచి మోకాళ్ళూని దేవుని సన్నిధిలో పడక మీదనే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. దేవుడు ఒక మంచి స్థితిలో దేవుడు నిన్ను ఉంచేదానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత చరణం చూస్తే, నీతి యుక్తమైన బలులు అర్పించుచు యెహోవాకు నమ్ముకొనుడి, మాకు మేలు చేయు వాడెవడు పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము.
నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చేయువాడు ఎవడని పలుకువారు అనేకులు. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. వారి ద్రాక్షారసము విస్తరించిన నాటి అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి.
వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. చక్కగా దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఈ మూడు చరణాల్లో దేవుడు మనందరితో మాట్లాడుతా ఉన్నాడు. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాకు నమ్ముకొనుడి.
యెహోవా నమ్ముకొనుడి.
నీతియుక్తమైన, మొట్టమొదటి వచనంలో మనం చూస్తే, నా నీతికి ఆధారమగు దేవా, నా ప్రార్థనకు జవాబివ్వు, నాకు ఉత్తరమివ్వు అంటూ ఉన్నాడు. ఇక్కడ కూడా చూసినట్టుగైతే నీతియుక్తమైన బలులు అర్పించు యెహోవాకు నమ్ముకొనుడి.
నమ్ముకొనుడి.
దేవుని సన్నిధిలో నీతివంతులుగా, దేవుని సన్నిధిలో నీతివంతురాలుగా, దేవుని సన్నిధిలో దేవునిని ప్రేమిస్తూ, దేవుని సన్నిధిలో దేవునిని ఆరాధిస్తూ, దేవుని సన్నిధిలో నీతివంతమైన జీవితం జీవిస్తూ దేవుని కొరకు మనం ముందుకు సాగగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు. దేవుడు చక్కగా అంటున్నాడు, వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి.
విస్తరించిన నాటి అధికమైన పుట్టించితివి.
దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, నువ్వు దేవునిని ఆరాధించగలిగితే, నువ్వు దేవునిని ప్రేమించగలిగితే, నువ్వు దేవుని కొరకు జీవించగలిగితే, నువ్వు దేవునిని ఆశ్రయించగలిగితే దేవుడు నీ హృదయంలో సంతోషాన్ని కలిగిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే హబక్కూకు రాసిన గ్రంథంలో దేవుడు మాట్లాడుతా అంటూ ఉన్నాడు. చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హబక్కూకు రాసిన గ్రంథము ఆ చివరి అధ్యాయము 17వ వచనంలో మనం చూసినట్టుగైతే, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను, ఆనందించు. నా రక్షణకర్తయైన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నడవజేయును.
ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద నన్ను నడువ చేయును. ఎంత గొప్ప దేవుడు చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఆయన మాట చొప్పున మనం బ్రతకగలిగితే, ఆయన మాట చొప్పున మనం నడవగలిగితే, ఆయన చెప్పిన మరి ఆ మాట చొప్పున మనం జీవించగలిగితే, ఏది పోయినా సరే, ఏది లేకపోయినా సరే దేవుని యందు ఆనందించే తల్లిగా తండ్రిగా నువ్వు కానంటే దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో, ప్రభువు యెహోవాయే నాకు బలము, దేవుడే నాకు బలము, దేవుని మీద నన్ను ఆధారపడ్డాను, దేవుడు నన్ను బ్రతికిస్తాడు, దేవుడు నన్ను ఆరోగ్యవంతుడిగా చేస్తాడు, దేవుడు నన్ను శక్తివంతుడిగా చేస్తాడు, దేవుడు నన్ను బలపరుస్తాడు అని ఒక తీర్మానం చేసుకొని మనం ముందుకు సాగితే ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును.
బలము. లేడి నడవజేయును.
ఉన్నతమైన స్థలంలో, ఉన్నతమైన ఆశీర్వాదముతో, ఉన్నతమైన పరిస్థితులలో నీ బిడ్డలను దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి.
పుట్టించితివి.
దేవుడుగా నమ్ముకుంటే, దేవుడిని కానీ నువ్వు కానీ ముందుకు సాగలిగితే, దేవుని సన్నిధిలో నువ్వు బ్రతకగలిగితే, ఏది పోయినా ఏది వచ్చినా దేవుడు నా కొరకు చేశాడు అని ఒక తీర్మానంతో నువ్వు ముందుకు సాగగలిగితే దేవుడు మంచి స్థితిని నీకు కలిగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్ని ఆశీర్వాదాలంటే దేవుని సన్నిధిలో దేవుడు చెప్పినట్లు మనం కానీ నడుచుకుంటే ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇచ్చేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. చివరి వచనంలో మనం కానీ చూస్తే, యెహోవా నెమ్మదితో పడుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు.
యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినందున నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు.
దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నెమ్మదిగా పడుకొని నిద్రపోతావు అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఎప్పుడంటే నువ్వు దేవుని మీద ఆధారపడిన దినాన, నువ్వు దేవుని మీద ఆధారపడే అనుభవంలో ఉన్న దినాన నువ్వు నెమ్మదిగా నువ్వు జీవిస్తావని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా, ఎన్ని అననుకూల పరిస్థితులు కలిగినా ఆయన నీతి మీద నువ్వు ఆధారపడగలిగితే, ఆయన నీతిని నువ్వు ప్రేమించగలిగితే, ఆయన యథార్థతను నువ్వు ప్రేమించగలిగితే, ఆయన యథార్థవంతులతో నువ్వు స్నేహం చేయగలిగితే, నువ్వు నెమ్మదిగా పడుకొని దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడతావని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. ఈ లోకములో ఏది కూడా నిన్ను అంటదు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము ఈ విధంగా జీవిస్తే, ఈ విధంగా మనం బ్రతికితే, దేవుని కొరకు మనం ముందుకు సాగగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. ఏది హబక్కూకు మరి అంటూ ఉన్నాడు, ఏది పోయినా, ఏది వచ్చినా, ఏది నష్టమైనా సరే నేను నా దేవుని యందు ఆనందిస్తాను అని దేవుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, అట్టి మాటలు మన జీవితంలో కూడా ఉంటే, అట్టి మాటలు మన జీవితంలో కూడా ఉంటే, దేవుని మీద ఆధారపడే అనుభవంలో మనం ఉన్నట్టుగైతే దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు ప్రేమిస్తాడు, దేవుడు ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను బలపరిచి, దేవుడు నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, సంఘాన్ని, కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.